భక్తజనులందరికీ వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి శుభాకాంక్షలు. Welcome to our channel Sowjanya Mohan. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్ష పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని మన పెద్దలు అన్నారు. మనకు ఈరోజు గురు పౌర్ణమి అనగా వ్యాస పౌర్ణమి. ప్రతి ఒక్కరూ కూడా ఏదో గుడికి వెళ్ళేసి, ఎక్కువ మంది ఆల్మోస్ట్ మనందరికీ తెలుసు, సాయిబాబా గుడికి వెళ్ళేసి దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటారు. నేను కూడా ఈరోజు ఒక సాయిబాబా గుడికి వచ్చాను. నిజాంపేటలో ఉన్నటువంటి సాయిబాబా గుడి అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా ఎంట్రన్స్. ఎంట్రన్స్ లో మనకు రెండు గజేంద్రులు ఉంటారు, అటువైపు ఇరువైపులా కూడా గజేంద్రులు. ఇక్కడ మనకు ఎంట్రన్స్ లో దత్తాత్రేయ స్వామి ఉంటారు. ముందుగా మనం దత్తాత్రేయ స్వామి వారిని దర్శనం చేసుకొని ఆయన అనుగ్రహంతో మనం గుడిలోకి వెళ్ళి మనం స్వామి వారిని దర్శనం చేసుకుందాం పదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, టెంపుల్ కి ఇరువైపులా కూడా ఎంట్రన్స్ లో మనకు ఇద్దరు గజేంద్రులు ఉంటారు. పూలతో మాత్రం చాలా బాగా డెకరేషన్ చేశారండి. ఓం సాయిరామ్ అని చెప్పేసి ఎక్కడ చూసినా కూడా లోపల ఆ మ్యూజిక్ ఇదంతా కూడా గుడి. ఈ గుడి విగ్రహ ప్రతిష్ఠ కూడా నేను వచ్చాను ఇక్కడికి. చాలా బాగుంటుంది గుడి, చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఆ స్వామివారి మూర్తి కూడా ఎంతసేపు చూసినా కూడా తనవు తీరదు, ఆ విధంగా ఉంటారు స్వామివారు ఇక్కడ. సాయిబాబా స్వామివారు. ఇక్కడ మనకు ఎంట్రన్స్ లోకి వచ్చినామంటే ఎడం వైపున మనకు కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఉంటుందండి. ఇక్కడ మనకు స్వామివారికి తీసుకొచ్చినటువంటి పూలు కానివ్వండి, కొబ్బరికాయలు కానివ్వండి, ఇక్కడ కొట్టి మనం ఇక్కడ నుంచి లోపలికి వెళ్తాం. ఎందుకంటే లోపల డైరెక్ట్ గా కొబ్బరికాయలు కొట్టడానికి ఇప్పుడు లేవు కాబట్టి ఎక్కువ ఎక్కువ గుళ్ళల్లో, ఎక్కువ టెంపుల్స్ లో కూడా. సో ఇక్కడ మనం అయితే కొబ్బరికాయ కొట్టి ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్దాము. ఇక్కడ ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి చాలా బాగా పూలతోటి స్వామివారిని అలంకరణ మాత్రము ఇక్కడ చాలా గ్రాండ్ గా భక్తులు కూడా చాలా మంది వస్తారు. ఇక్కడ ఉన్న గుడి ఈ సాయిబాబా గుడి ఒక్కటే కాబట్టి మనందరికీ తెలుసు, గురు పౌర్ణమి రోజు అందరూ కూడా సాయిబాబా గుడికి వెళ్తారు. ఇక్కడ మనకు ఎంట్రన్స్ లోనే ఎడం వైపున శివాలయం కూడా ఉంటుంది. ఇక్కడ స్వామివారి మూర్తి పెట్టి ఈ రోజు చాలా బాగా డెకరేట్ చేశారు. చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా పూలతోటి పైన వరి కంకులతోటి కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. ఇది మాత్రం చాలా బాగుంది. చాలా తక్కువ టెంపుల్స్ లో మాత్రమే చూస్తాం మనం ఈ విధంగా డెకరేషన్. ఇక్కడ వీళ్ళు ఇరువైపులా కూడా గజేంద్ర పెట్టి మధ్యలో స్వామివారిని పెట్టి చాలా బాగా డెకరేట్ చేశారు. ఇక్కడ చూస్తే మనకు ఫస్ట్ ఎంట్రన్స్ లోనే దుర్గామాత ఉంటుంది. అమ్మవారిని దర్శనం చేసుకొని, అమ్మవారిని ప్రసన్నం చేసుకొని, అమ్మవారి ఆశీర్వచనాలతోటి మనం లోపలికి వెళ్దాము. ఇక్కడ మనకు ఇరువైపులా కూడా లోపలికి ఎంట్రన్స్ లో ఒకవైపు దుర్గామాత, ఒకవైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. ఇద్దరిని కూడా దర్శనం చేసుకొని మనం లోపలికి వెళ్దాము. ఇక్కడ మనం లోపలికి వెళ్ళినామంటే ఎంట్రన్స్ లో మనకు స్వామివారు గణపతి మూర్తి, మనకు విఘ్నేశ్వరుడు. ఏ గుడికి వెళ్ళినా సరే, ఏ టెంపుల్కి వెళ్ళినా సరే, ఎక్కడైనా సరే మనకు ఎంట్రన్స్ లో ఫస్ట్ గణపతి స్వామివారి విఘ్నేశ్వరుని మనం ఆరాధించుకోవడం మనకు అలవాటు. సో గణపతిని మాత్రం వెండి కవచంతో చాలా బాగా డెకరేట్ చేశారు. చాలా బాగా అలంకరణ మాత్రం చాలా బాగా చేశారు ఈరోజు. చూస్తున్నారు కదండి మీరు, మొత్తం కూడా స్వామివారిని వెండి అలంకరణ, స్వామివారికి మొత్తం వెండి తొడుగు తొడిగారు. చాలా బాగా మూర్తి మాత్రం స్వామివారి ఆశీస్సులు తీసుకొని మనం ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకు ఎంట్రన్స్ లోనే ఎడం వైపున మనం ఎక్కడ చూసినా సరే ఒక Sai baba గుడికి వస్తే మనకు ధ్వని ఉంటుంది. అంటే మనం మామూలు టెంపుల్కి వెళ్తే శివాలయము, రామాలయం, ఇట్లా అమ్మవారి గుడికి వెళ్తే మనకు యజ్ఞం చేయడానికి యజ్ఞగుండం ఉంటుంది. ఇక్కడ ఏ Sai baba గుడికి వచ్చినా కూడా మనకు ధుని ఉంటుంది. ఈ ధునిలో మనము తీసుకొచ్చినటువంటి నవధాన్యాలు కానివ్వచ్చు, లేదంటే కొబ్బరికాయలు తెస్తారు కొంతమంది, ఆ కొబ్బరికాయలు కూడా ఇక్కడ వేస్తారు. ఏదైనా యజ్ఞానికి ఉపయోగించినటువంటి వాటిని కూడా ఇక్కడ వేసి ధ్వనిలో వేస్తారు, మన పాపకర్మలన్నీ వెళ్ళిపోవాలని చెప్పేసి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళడానికి వస్తే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్. స్వామి గుడిలోకి వెళ్ళడానికి చాలా బాగా డెకరేట్ చేశారండి. చెప్పాను కదా ఇందాక, వరి కంకులతో కూడా వాళ్ళు డెకరేట్ చేశారు. డెకరేషన్ మాత్రం ఎక్సలెంట్. ఈరోజు గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి సందర్భంగా ఎక్కడ చూసినా కూడా మన గుళ్ళల్లో అంతా కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, శ్రద్ధ సబూరి. ఇక్కడ ఎవరైనా అన్నదానానికి కనుక డొనేషన్ ఇవ్వాలనుకుంటే అన్నదానికి డొనేషన్ కూడా ఇవ్వచ్చు. ఇక్కడ ఎంట్రన్స్ లోనే ఉంటారు వాళ్ళు. సో మనం ఏ గుడికి వెళ్ళినా సరే ఎంతో కొంత ఇస్తూ ఉంటే వాళ్ళు అన్నదానానికి ప్రతి వారం కూడా అన్నదానం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మనకు దత్తాత్రేయ స్వామి ప్రతిమ కూడా ఉంటుంది స్టార్టింగ్ లోనే, కుడి ఎడమ వైపున. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే స్వామివారి గర్భగుడి చాలా బాగా స్వామివారు కూర్చొని సింహాసనం మీద ఆసీనులైనట్టుగా చూస్తున్నారు కదా. లోపల కూడా భక్తజన సంద్రం కూడా చాలా బాగుంది, ఎక్కువ మంది వచ్చారు, చాలా బాగుంది. అసలు మనము గురు పౌర్ణమి, అసలు గురు పౌర్ణాన్ని ఎందుకు జరుపుకోవాలి మనము? గురువు, ఆది గురువు అయిన వేద వ్యాసుడు అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. వేదాలను 4 భాగాలుగా విభజించి వేదవ్యాసుడు అయ్యాడు. వేదాలతో పాటు మహాభారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు కూడా రచించాడు వేదవ్యాసుడు. ఆయన అందించిన ఆధ్యాత్మిక వారసత్వం కారణంగానే వ్యాసుడిని ఆది గురువుగా మనం కొలుస్తాం. వ్యాసుడి పుట్టినరోజైన ఆషాఢ పౌర్ణమిని మనం గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా మనం జరుపుకుంటాము. గురువులను పూజించి వారి ఆశీస్సులను తీసుకుంటే చాలా మంచిది. మనిషి పుట్టినప్పటి నుంచి మరణించేదాకా ప్రతి క్షణం ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూనే ఉంటాడు. అతడు నేర్చుకునే ప్రతి అంశం వెనుక గుప్తంగా ఒక గురువు దాగి ఉంటాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను కలగాల్సిన రూపమే గురువు. అందుకే మన సంస్కృతి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. అంటే తల్లిదండ్రుల తర్వాత అంతటి స్థానాన్ని పొందేది గురువు మాత్రమే. సో గురువును మనం గౌరవించుకోవడం ఈరోజు మన ఆనవాయితీ. గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా పూజించే ఉత్కృష్టమైన సంస్కృతే మనది. గు అంటే అంధకారం, చీకటి అని అర్థం. రు అంటే తొలగించడం. సో గురువు అజ్ఞానం అనే చీకటిని తొలగించే గురువు సాక్షాత్తు బ్రహ్మ అవడంలో సందేహం లేదు. అద్వితీయమైన గురు పరంపరకు ఆలవాలం మన భారతదేశం. గురుకుల విద్యా విధానం అమలులో ఉన్న కాలంలో గురువులు దైవంతో సమానంగా పూజించేవారు. ఆ గురువులు కూడా శిష్యులను తమ కన్నా బిడ్డల కన్నా తమ కన్న బిడ్డల కన్నా మిన్నగా ఎక్కువగా ప్రేమించేవారు. గురు పౌర్ణమిని పురస్కరించుకుని గురువులను స్మరించడం వల్ల త్రిమూర్తులను పూజించిన పుణ్యఫలం మనకు లభిస్తుంది. సో మనం అందుకే ఈరోజు దత్తాత్రేయ స్వామిని, గురు పరంపర ఎవరైతే ఉంటారో మన కంచి కామాక్షి అమ్మవారి ఆస్థానం అయినటువంటి చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి కానివ్వండి, రాఘవేంద్ర స్వామి కానివ్వండి, రమణ మహర్షి, వీళ్ళందరూ కూడా గురు పరంపరలో మన ఆది శంకరాచార్యుల దగ్గర నుంచి తీసుకుంటే మనం సో వీళ్ళందరినీ ఒకసారి స్మరించుకోవడం మన యొక్క ఆచారం. ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని మనం అనుకుంటూ ఉంటాం. ఈ రోజున గురు పూజోత్సవం కూడా జరుపుకొని గురువులకు కానుకలు బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదం తీసుకుంటాం మనందరం కూడా మన జీవితానికి. ఎందుకంటే మార్గనిర్దేశం చేసిందే వాళ్ళు కాబట్టి. చూస్తున్నారు కదా, మనం ఏ Sai baba గుడికి వచ్చినా కూడా మనకు కొన్ని సూత్రాలు ఉంటాయి, ఆ సూత్రాలను కూడా ఫాలో అవుతుండాలి. ఇక్కడ మనం స్వామివారి ఉయ్యాల సేవ కూడా మనం చేసుకొని ఇక్కడ నుంచి మనం బయటకు వచ్చేస్తే స్వామివారిని చూడడానికి ఈరోజు అయితే రెండు కన్నులు సరిపోవు, అట్లా ఉంది. ఆ మూర్తి యొక్క ఆ మూర్తి నుంచి వచ్చేటటువంటి ఆ కాంతులు కానివ్వండి, చూస్తున్నారు కదా అసలు ఎంత డెకరేషన్ చాలా బాగుంది. ఎంతసేపు చూసినా స్వామిని చూడాలి అన్న విధంగానే ఉంటుంది. సో మనము తప్పకుండా మన గురువులను పూజించుకుంటూ మన పెద్దవాళ్ళను గౌరవించుకోవడం మన సంస్కృతి సాంప్రదాయం. ఈ మధ్య కాలంలో గురువులను కించపరచడము, గురువులను తోలనాడటము, గురువులను లెక్క చేయకపోవడము ఈ విధంగా కూడా జరుగుతుంది కొన్ని సినిమాల్లో కానివ్వచ్చు. ఇట్లా ఇక్కడ మనం బయటికి వచ్చేస్తే ఆంజనేయ స్వామి ఉంటారు, ఆయన కూడా దర్శనం చేసుకొని మనం ఆయన ఆశీర్వచనాలు తీసుకొని ఇక్కడ నుంచి బయటకు వచ్చేస్తే మనం బయట మనకు శివాలయం ఉంటుంది. ఈ శివుణ్ణి కూడా మనం వందే శంభం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నాగభూషణం నగధరం వందే పశునాం పతిం వందే సూర్యశశాంక మోహినీనయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం అనుకుంటూ ఆ శివుణ్ణి కూడా స్మరించుకుంటూ ఆ శివుని ఆశీర్వచనాలు తీసుకొని ఇక్కడ నుంచి మనం బయటకు వచ్చేస్తే మనం స్వామివారిని దర్శనం చేసుకుని గుడి బయటకు రావచ్చు. ఇక్కడ మనకు ప్రసాద వితరణ కూడా ఉంటుంది. సో ప్రసాదాన్ని స్వీకరించి మనం ఇంటికి వచ్చేయచ్చు. సో ఈ వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel Sowjanya Mohan. Thank you.